CPI Narayana వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయోధ్య మందిర నిర్మాణానికి ప్రధాని మోదీ వెళ్లడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో ఓటమి భయంతోనే హిందూయిజం తెరపైకి తెస్తున్నారని మండిపడ్డారు ఆయన. ఎల్కే అద్వానీని కూడా మోదీ దూరం పెట్టారని విమర్శించారు. కా మోదీని తక్కువ చేసే ఎవరిని పార్టీలో ఉండనివ్వరని ఆరోపించారు. అదానీని కాపాడేందుకు మోడీ కోర్టులపై ఒత్తిడి తెస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు కూడా మోదీకి భయపడి బ్రతుకుతున్నారని పేర్కొన్నారు. జగన్ నియంత పాలనను ఆ పార్టీ నేతలే వ్యతిరేకిస్తున్నారన్నారు. ఇండియా కూటమికి కలిసి వచ్చే వారితో మేముంటామని స్పష్టం చేశారు. చంద్రబాబును జైల్లో పెట్టించిందే మోదీ అని ఆరోపించారు. షర్మిల రాజకీయ ప్రస్థానం జగన్ గుండెల్లో గుణపాలు గుచ్చుతోందని, షర్మిల రాకతో ఏపీలో ఇండియా కూటమి బలపడుతుందన్నారు.
శాసనసభకు పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. జాతీయ స్థాయిలో రాజకీయ అంశాలపైన, రాష్ట్రాల్లో జరిగేటువంటి అంశాలపైన చర్చ తీవ్రంగా జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల్లో రాజకీయ పొందికలు చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. ఉదాహరణకి బీజేపీ గవర్నమెంటు అది ఓడిపోతుందని అర్థమైపోయింది. అర్థమైపోయి ఇరవై రెండవ తారీఖు అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం పేరు పెట్టి అది ఒక రాజకీయ వేదికగా మార్చేస్తున్నారు. అంటే హిందువుల్ని తెచ్చగొట్టడం ద్వారా వచ్చే ఓట్లతో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో వాళ్ళు పాల్గొంటారు. అది అయోధ్యలో వాళ్ళు కట్టించుకోవచ్చు, ట్రస్ట్ చేసుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ఈ సెక్యులర్ స్టేట్ ప్రతినిధులు. వాళ్ళు రాజ్యాంగానికి ప్రతినిధుని హామీ ఇచ్చి ఈ రాజ్యాంగాన్ని కాపాడతాము, సెక్యులరిజాన్ని కాపాడతాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడతాము హామీ ఇచ్చిన వాళ్ళు.